బీఆర్ఎస్ భవన్లో rs praveen kumar మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఆ చిల్కూరు పోతే విద్యార్థులు, సంగీత కళాశాల విద్యార్థులు చాలా చక్కగా మీ ముందర మరి తబలా అవన్నీ కూడా చేసిండ్రు. అది కేసీఆర్ గారి ఆలోచన. దయచేసి మీరు అక్నాలెడ్జ్ చేస్తే బాగుంటుండే. మీరు మరి తెలంగాణ సోకాళ్ళు కాంగ్రెస్ తల్లిని తెలంగాణ తల్లి అని చెప్పి విగ్రహ కార్యక్రమం అసెంబ్లీలో ఇచ్చిన స్పీచ్ మేమందరం విన్నాము. ఒక్క సెకండ్ కూడా మీరు తెలంగాణ ఆవిర్భావానికి కారకులైన, తెలంగాణ ఆవిర్భావానికి మరి వీరోచిత పోరాటం చేసి ప్రాణత్యాగానికి సిద్ధపడ్డ కేసీఆర్ గారి పేరు చెప్పలేదు. కానీ ఆ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సామాజిక న్యాయం గురించి ఆలోచించి ఈ బిడ్డల్లో కూడా సినిమా యాక్టర్లు కావాలి, ఈ బిడ్డల్లో కూడా ఒక ఎస్పి బాలసుబ్రహ్మణ్యమో, ఒక సుశీలనో, ఒక చిత్రనో, లేకపోతే ఒక శ్రేయా ఘోషలో కావాలని చెప్పి వాళ్ళందరికీ రకరకాల కళలు నేర్పించే ఒక గొప్ప పాఠశాలను ఒక ప్రైవేటు కాలేజీ తీసుకొని దాంట్లో పాఠశాలను పెట్టిండు. అదే మల్కాజ్గిరి సంగీత సాంఘిక సంక్షేమ కళాశాల. మరి దాన్ని ప్రొడక్ట్సే నిన్న మీ ముందర చేసిండ్రు. మరి మీరు ఆ పిల్లల్ని అడిగినరో లేదో తెలియదు. అదేవిధంగా సైనిక కళాశాల కూడా మరి కేసీఆర్ గారు మహిళల కోసం ప్రత్యేకంగా దేశంలో ఎక్కడ లేని విధంగా పెట్టిండ్రు. దాన్ని క్లోజ్ చేసే కుట్రలు కూడా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి మా దృష్టికి వస్తూ ఉన్నది. మరి ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. కానీ ఇవాళ మంత్రులందరూ కూడా నిన్న నిద్రలేచి స్కూళ్ళకు పోయినరంటే it is only because of K T R గారు డిజైన్ చేసిన గురుకుల బాటనే అని చెప్పే విషయం మాత్రం తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తించిండ్రు. మరి తెలంగాణ ప్రజలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు మరి.